రాజ్ వాళ్ళ బామ్మ ప్రకాశంతో ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా ఇది, ఎన్నాళ్ళు మన దుగ్గిరాల కుటుంబం అంటే ఒక గౌరవం ఉండేది, అలాంటిది ఇప్పుడు ఆస్తిని ముక్కలు చేయమంటే ఈ పరువంతా ఏమైపోతుంది, అసలే కోర్టు మెట్లు ఎక్కించావు, ఇదంతా మీడియాకు కానీ తెలిసిందంటే మన దుగ్గిరాల వంశం పరువు పోతుందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, సొంత మామయ్య గారికి తను విలువివ్వనప్పుడు చిన్న మామయ్య గారికి మా ఆయనకి కావ్య ఎలా విలువిస్తుంది, అస్సలు విలువివ్వదు, అందుకే కోర్టు మెట్లు ఎక్కామని చెప్పి అంటుంది. ఇంతలో కావ్య అయితే లాయర్ గారితో ఇలా అంటూ ఉంటుంది, అసలు తాతయ్య రాసిన ఆస్తి కొడుకులకు దక్కుతుందా మనవలకు దక్కుతుందా అని చెప్పి అంటుంది. అది వినగానే లాయర్ గారు అయితే మనవలకి అనుకుంటే మనవలకే దక్కుతుందమ్మా, కొడుకులకి ఏమాత్రం దక్కదు అని చెప్పి అంటారు. మరి ఆ విషయం తెలిసి కూడా మీరు ఈ కేసుని ఎందుకు ఫైల్ చేశారని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, ఓ నా భర్త వల్ల కాకపోతే నేను నా కొడుకు చేత కేసు పెట్టిస్తాను, నేనేమైనా తెలివి తక్కువ దాన్ని అనుకుంటున్నారా ఏంటా, నా కొడుకు వచ్చి కేసు పెడతాడు అప్పుడు చూద్దామని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి కళ్యాణ్ వచ్చి అమ్మ అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. Please subscribe.